సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం హైకోర్టు చీఫ్ జస్టిస్ సూచనల మేరకు శారీరక సామర్థ్య లోపంతో ఉన్న చెవిటి, మూగ, ఇతర అంగ వైకల్యాలతో బాధపడే పిల్లలకి బోధన చేస్తున్న పాఠశాలలను, సంస్థలను పర్యవేక్షించినట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. స్థానిక ఇన్నీస్పేట జియాన్ బ్లైండ్ స్కూల్ను గంధం సునీత సందర్శించి చెవిటి, మూగ విద్యార్థులకు వినికిడి పరికరాలను అందజేశారు. ఆమె మాట్లాడుతూ రాజ్యాంగం ప్రకారం విభిన్న ప్రతిభావంతులకు సమాజంలో వారి అవసరాలను తగిన విధంగా మరింత మెరుగ్గా మౌలిక సదుపాయాలు తీర్చాలి అని లక్ష్యంతో హైకోర్టు చీఫ్ జస్టిస్ ఆదేశాలు జారీ చేశారన్నారు. ఇందులో భాగంగానే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఉమ్మడి జిల్లాలోని కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలో గల విభిన్న ప్రతిభావంతులు ఉండే పాఠశాలలను, సంస్థలను డిఎల్ఎస్ఏ సెక్రటరీ, సంబంధిత ఇతర జ్యుడిషియల్ అధికారులతో సందర్శించి వారికి అవసరమయ్యే సర్జరీ పరికరాలు, ఇతర విషయాలకు సంబంధించి నివేదికను హైకోర్టుకు అందజేయడం జరిగిందన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె ప్రకాష్ బాబు, ఇతర అధికారులు పాల్గొన్నారు.